హాయ్ సిస్టర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to A R cloth store. ఈ కలెక్షన్ వచ్చేసరికి మొన్న ఫ్రైడే రోజే ఏమో పెట్టినట్టున్నాను సిస్టర్. ఈ కలెక్షను అన్నీ కూడా బ్యూటిఫుల్ శారీస్ కలెక్షను, అన్నీ కూడా ఒక రిచ్ ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ వేర్ చేసుకున్నా కూడా చాలా సూపర్ లుక్ అయితే ఉంటాయి. మీకు డీటెయిల్స్ అయితే నాకు గుర్తున్నంత వరకు ఇక్కడ మెన్షన్ చేస్తున్నానండి, ప్రైస్ డీటెయిల్స్ కానీ అన్నీ కూడా. సో ఇవి ఫుల్ వీడియోలో కంపల్సరీ చెక్ చేయండి మేడం. మిస్టేక్ కూడా చూపించాను నేను ప్రతి శారీ ఓపెన్ చేసి, పళ్ళు వచ్చిందా, బ్లౌజ్ వచ్చిందా, లేదా మిస్టేక్ ఎక్కడుంది నేను క్లియర్గా వీడియోలో మొత్తం చూపించానండి లైవ్ వీడియోలో. ఒక్కసారి ఖచ్చితంగా చెక్ చేయండి మేడం. అండ్ ప్రైజెస్ కూడా నాకు గుర్తున్న వరకు పెట్టానండి. లైవ్ తర్వాత కూడా అన్నీ ఫోల్డింగ్ చేసేసాం కదా, సో మ్యాక్సిమం నాకు గుర్తున్న వరకు పెట్టాను. ఒకసారి మీరు ఏమంటారంటే ఆల్రెడీ వీడియో చూసిన వాళ్ళైతే డైరెక్ట్గా స్క్రీన్ షాట్స్ పేమెంట్ చేసుకోవడానికి వాట్సాప్కి పెట్టేసేయండి బుకింగ్ చేసుకోవడానికి. లేదు అసలు మాకు శారీ డీటెయిల్సే తెలియదండి అంటే ఒకసారి ఫుల్ వీడియో లింక్ కూడా ఉంటుంది, మీరు చూస్తున్న వీడియోలోనే యారో మార్క్లో ఉంటుందండి టెక్స్ట్. సో అది క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్ ఫుల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతారు. సో ఇవన్నీ కూడా ఫుల్ శారీసే, బట్ ఎక్కడైనా చిన్న మిస్టేక్ వచ్చాయండి అంతేను. సో మీకు ఆఫర్ కూడా ఇచ్చేస్తున్నానండి నీట్గా. మీకు ఫుల్ వీడియోలోకి వెళ్తే ఇంకా డీటెయిల్స్ అర్థమవుతాయి సిస్టర్. జస్ట్ నేను ఇప్పుడు ఏం అవైలబుల్ ఉన్నాయో, ఒకవేళ సోల్డ్ అవుట్ అయిపోయి ఉంటాయేమో, మనం వీడియో చూడడం ఇంకా వేస్ట్లే అని అనుకునే వాళ్ళు ఉంటారు కదండి. సో ఎవ్రీ ఎవ్రీడే సోల్డ్ అయిపోతూ ఉంటాయి కాబట్టి సో స్టాక్ ఉంది సిస్టర్ కొంతవరకు అయితే, మిగతా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. పార్సల్స్ కూడా పంపించేసేసాము. పెండింగ్స్ అయితే ఎవరికి కూడా ఏం లేవు, షిప్పింగ్ పెండింగ్ ఉన్న వాళ్ళకి తప్పక. సో ఇవన్నీ కూడా ఒక బ్యూటిఫుల్ ఆఫర్లో పెట్టానండి, మీకు కావాల్సి ఉంటే బుక్ చేసుకోండి సిస్టర్. అండ్ పోస్ట్ పోస్టల్ మాత్రమే ఉంది, పోస్టల్ సర్వీస్ మాత్రమే ఉంది అన్న వాళ్ళకి, అండ్ అదర్ స్టేట్ వాళ్ళకి, ఏపీ తెలంగాణ కాకుండా అదర్ స్టేట్ వాళ్ళకి మినిమం టూ శారీస్ నుంచి ఆర్డర్ అయితే తీసుకుంటామండి. సింగిల్ శారీ అయితే పంపించడానికి కుదరదు సిస్టర్. ఫ్రెష్ మిస్టేక్స్ రెండు పెట్టానండి ఈ వీడియోలో, ఫుల్ వీడియోలో కంపల్సరీ చూడండి. ఆల్రెడీ చూసిన వాళ్ళైతే డైరెక్ట్గా స్క్రీన్ షాట్స్ వాట్సాప్కి పెట్టండి. ప్రైస్ ట్యాగ్స్ కూడా చూసుకోండి సిస్టర్, నాకు గుర్తున్నంత వరకు పెట్టాను. ఒకసారి ఫుల్ వీడియోలో కూడా చెక్ చేసుకోండి, ప్రైజెస్ అవే ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా సిస్టర్? అండ్ ఇవాళ బుక్ చేసుకునేవి కానీ రేపు బుక్ చేసుకునేవి కానీ అన్నీ కూడా ట్యూస్డే కానీ మండే కానీ డిస్పాచ్ అవుతాయండి. ట్యూస్డే కానీ మండే కానీ డిస్పాచ్ అవుతాయి. ఎక్కువ భాగం ట్యూస్డేనే పంపిస్తాను. ఓకేనా సిస్టర్? చాలా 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 బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇంత హెవీ ఫ్యాబ్రిక్స్, ఇంత హెవీ డిజైన్స్ మళ్ళీ మళ్ళీ ఈ ప్రైజెస్లో దొరకవు సిస్టర్. మంచి హోల్సేల్ ప్రైస్లోనే దొరుకుతున్నాయి. అందుట్లోనూ ఫ్రీ షిప్పింగ్స్ కూడా పెట్టేశాను కదా. సో ఆఫర్స్ అయితే ఫుల్ వీడియోలో చెక్ చేసుకోండి. Thank you.